Hi hello everyone, welcome to Geethu collections అండి. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన గీతు కలెక్షన్స్లో ఈ సమ్మర్కి కాటన్ kurthi sets అండి. మంచి కలెక్షన్ అయితే వచ్చేసి అన్నీ కూడా మంచి ప్యూర్ కాటన్ క్వాలిటీ, అన్నీ కూడా మనకి ప్యూర్గా వస్తాయి, అన్నీ కూడా ప్రింటెడ్లో వస్తాయండి. చాలా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ అయితే ఉన్నాయి. ఈ కుర్తీ సెట్స్ అన్నీ కూడా మనము ఉగాది రంజాన్ ఆఫర్ కింద మంచి ఆఫర్ ప్రైస్లో జస్ట్ సింగిల్ కుర్తీ సెట్ వచ్చేసరికి five double nine rupees all over India free shipping అయితే ఇస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం క్వాలిటీ అన్ని చాలా బాగున్నాయి. కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఇది చూసారు కదా, మనకి పింక్ కలర్లో మొత్తం కూడా ప్రింటెడ్ వచ్చిందండి. బాటమ్ కూడా చూడండి, మనకి ఈ విధంగా అయితే మొత్తం ప్రింటెడ్లో ఎలాస్టిక్ మోడల్ వస్తుంది, చాలా బాగుంటుంది. దుప్పట్టా వచ్చేసరికి ప్యూర్ మల్ కాటన్ అయితే వస్తుందండి. చూడండి, మల్ కాటన్లో మనకి దుప్పట్టా అయితే ఈ విధంగా లెంత్ దుప్పట్టానే వస్తుంది. వీటిలో M to double X L sizes అవైలబిలిటీగా ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంకోటి వచ్చేసరికి మనకి క్రీమ్ బేస్ మీద ఇలాగ ఫ్లోరల్ డిజైన్లో వచ్చిందండి. ఈ కుర్తీ సెట్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా M to double X L sizes మాత్రమే అవైలబిలిటీగా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి మనకి మంచి టొమాటో రెడ్ షేడ్లో అయితే ఉంటుంది. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మనకి. చూడండి, బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఎలాస్టిక్గా కాంట్రాస్ట్గా ఇస్తారు. చాలా ఎక్సలెంట్ కలెక్షన్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలరు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. అన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ వైలెట్ కలర్ అండి. చాలా కలర్ చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే చూడండి. దుపట్టా కూడా మనకి మంచిగా లెంతీగా వస్తుంది. బాటమ్ కూడా మనకి ప్రింటెడ్లోనే ప్రీమియం క్వాలిటీస్ అయితే వస్తాయి. చూసారు కదా, ఈ కలర్ కూడా అవైలబిలిటీగా ఉంది. ఇప్పుడు నేను మీకు చూపించిన ఈ ఫైవ్ డిజైన్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది, ఒక్కొక్క కలర్లో ఉంది. అన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబిలిటీగా ఉన్నాయి. ప్రైస్ కూడా just five double nine rupees all over India free shipping ఇస్తున్నాము. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే మీరైతే వాట్సాప్ చేయండి. అలాగే నాకైతే సంబంధించిన గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి. మన డైలీ అప్డేట్స్ అన్నీ కూడా గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ కూడా లింక్ అయితే షేర్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు. మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో అంతే. Bye bye, thank you for watching.